మీ రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంది ఇంతకీ?
<laughs> ఫస్ట్ క్వశ్చన్ టఫ్ క్వశ్చన్ అడుగుతున్నారు.
అదే కదా!
ఆ, గత one one and half year నుంచి, అంటే గవర్నమెంట్ చేంజ్ అయినప్పటి నుంచి కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్న విషయం వాస్తవమే.
రైట్. రైట్.
కానీ అక్టోబర్ నుంచి, October, November, December last three months నుంచి కొంచెం పుంజుకుంది.
పుంజుకుంది.
ఒకటి గవర్నమెంట్ తరఫున కూడా కొత్త ఇనిషియేటివ్స్ రావడము, ఈ రీసెంట్గా తెలంగాణ రైజింగ్ సమ్మిట్ అవ్వడము, కొన్ని ప్రాజెక్ట్స్లో ముందుకు కదలడము. మళ్ళీ one one and half year దాకా జనాలు కూడా ఆగారు.
అవును.
సో ఇన్ని ఎక్కువ రోజులు ఆగలేరు. ఒకసారి సేవింగ్స్ వచ్చిన తర్వాత ఆగలేరు కాబట్టి మళ్ళీ మార్కెట్ ప్రైసెస్ కూడా కొంచెం స్టేబుల్గా ఉండడం వల్ల కూడా, one And half year ఒడిదుడుకుల వల్ల ప్రైసెస్ కూడా పెరగకుండా ఉండడం వల్ల కూడా మళ్ళీ జనాల్లో కొంచెం కదలిక స్టార్ట్ అయింది.
yes. yes. ఓకే.
ఇదే కాకుండా అమెరికాలో ట్రంప్ అనే ఆయన ఒక చిన్న పిడుగేశాడు అందరి మీద, ఇండియన్స్ మీద. ఆ హెచ్ వన్ బి రిస్ట్రిక్షన్స్, వీసాలు, ఇమ్మిగ్రేషన్ పాలసీస్ అన్నీ చేంజ్ అవ్వడం వల్ల కూడా చాలామంది ఎన్ఆర్ఐస్ కూడా మళ్ళీ ఇన్ని రోజులు ఎప్పటికీ అమెరికాలోనే ఇల్లు కొందాం, అమెరికాలో సెటిల్ అయిపోదాం అనుకున్న వాళ్ళు కూడా ఇవాళ ఆ ఆ ట్రంప్ వేసిన పిడుగు వల్ల ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వైపు చూస్తున్నారు.
అవును. అచ్చచ్చ! ఓహ్!
దానివల్ల కూడా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి మార్కెట్ కొద్దిగా పుంజుకుంది.
పుంజుకుంది.
అంటే గ్రేట్ పుంజుకుందని అనట్లేదు, కొంచెం సేల్స్ వాల్యూమ్స్ అనేవి పెరిగినాయి, రెసిడెన్షియల్ సెక్టర్లో పెరిగినాయి.
అదేలెండి. అవును. కొంచెం ఓహ్!
అట్లాగే అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్స్ మాత్రం ఇంకా కొంచెం స్లోగానే స్లోగానే ఉంది.
సంతోషం. స్తబ్దుగానే ఉన్నాయి.
రెసిడెన్షియల్ మార్కెట్ మాత్రం కొంచెము బెటర్గా ఉంది. అయితే యుఎస్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటన్నిటి వల్ల జాబ్స్ పోతాయి అనేది ఒక ఏదైతే ఉందో అది యాక్చువల్గా తగ్గింది.
అవును. అచ్చా!
ఇండియాకి కొంచెం జాబ్స్ అనేవి పెరిగినాయి.
పెరిగినాయి.
అనుకున్నన్ని జాబ్ కట్స్ అనేవి జరగలేదు, అవుతున్నాయి బట్ అనుకున్నంత ఎఫెక్ట్ అవ్వలేదు. దానివల్ల కొంచెం ఇండియాకి కూడా కొంచెం బెనిఫిట్ అయింది. మీరు చూస్తే రీసెంట్గా హైదరాబాద్లో దగ్గర దగ్గర లాస్ట్ వన్ ఇయర్లో hundred plus global capability centers మన దగ్గర ఆఫీసెస్ ఇనాగ్రేషన్ చేసుకున్నారు, అక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నారు.
అవును.
సో దానివల్ల కూడా కొంచెం మార్కెట్ పెరిగింది, జాబ్స్ అవకాశాలు కూడా పెరిగినాయి, సాలరీస్ కూడా కొంచెం పెరుగుతున్నాయి ముందు కన్నా.
అవును. సంతోషం.
సో దానివల్ల కొంచెం మార్కెట్ పుంజుకుంది.
సంతోషం అన్నగారు. కాకపోతే రైట్.
కానీ అట్లా అని చెప్పి ఇప్పుడు మార్కెట్ బాగా పుంజుకుందని కూడా నేను చెప్పలేను, స్లోగా ఇంప్రూవ్ అవుతుంది అది.
కరెక్ట్. కరెక్ట్. రైట్. అయితే అన్నగారు ఒక మాటేంటంటే, రేవంత్ రెడ్డి స సర్కార్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఏదైతే స్తబ్దుగా ఉండిపోయిందో, ఆగిందో ఆహ్, అప్పుడు చాలామంది మిత్రులేమన్నారంటే, ఇది కరెక్షన్ పీరియడు. ఇలా జరగాలి. అసలు కేసీఆర్ ఎంత పని చేశాడు. రియల్ ఎస్టేట్‌ని సామాన్యునికి అందకుండా చేశాడు. సో, ఇప్పుడన్నా కనీసం ఆకాశం నుంచి ధరలు దిగొస్తాయని చాలామంది సర్ది చెప్పారు. రైట్? మీరు వినుంటారు అవన్నీ.
ట్రూ ట్రూ ట్రూ
సో, సంతోషం అనుకున్నాం. కానీ వాళ్ళు వంద కోట్లకు అమ్మితే వీళ్ళు వంద యాభై కోట్ల నుంచి స్టార్ట్ చేశారు. దీన్నేమనాలి? దీన్నెట్లా చూడాలి?
అంటే ఇప్పుడు గవర్నమెంటే బిజినెస్ స్టార్ట్ చేసింది రియల్ ఎస్టేట్.
ఎగ్జాక్ట్‌లీ.
అది గత ప్రభుత్వంలో మొదలైంది, ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. ఒక రీజన్ ఏంటంటే గవర్నమెంట్కి ఫండ్స్ కావాలి.
ఓకే. ఓకే.
ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ప్రపోజ్ చేస్తున్నారు.
ఓకే.
ఆ ప్రాజెక్ట్స్ కోసము ఫండ్స్ కావాలి. ఆ ఫండ్స్ కావాల్సినప్పుడు గవర్నమెంట్కి దొరికేదే ల్యాండ్. మన దగ్గర అబండెంట్గా ఉంది హైదరాబాద్ చుట్టుపక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వేరే సిటీస్కి లేని అడ్వాంటేజ్ హైదరాబాద్లో ఉంది.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్. అవును.
అందులో నియోపోలిస్, కోకాపేట ఏరియా మీకు తెలుసు కదా, లాస్ట్ ఆక్షన్స్లోనే ఫస్ట్ ఆక్షన్లో ముప్పై నలభై కోట్లకి వెళ్ళింది. సెకండ్ ఆక్షన్ వచ్చేసరికి అరవై నుంచి వంద కోట్లకి వెళ్ళింది. థర్డ్ ఆక్షన్ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చాక మళ్ళీ ప్రపోజ్ చేస్తే ఈసారి ఏకంగా వన్ థర్టీ క్రోర్స్ నుంచి వన్ ఫిఫ్టీ క్రోర్స్ దాకా ఆరు ప్లాట్లు అమ్మితే national level players like Brigade కానీ, గోద్రెజ్ కానీ, మన లోకల్ ఎంఎస్ఎన్ కానీ వీళ్ళు కొనుక్కున్నారు.
ఇలాంటి
అందులో అగ్రెసివ్గా కొన్నారు, వన్ ఫిఫ్టీ క్రోర్స్ దాకా వెళ్ళింది.
రైట్.
అది ఇది ఇది అంటే డిమాండ్ని బట్టి కొన్నారా, లేదు సిటీలో మార్కెట్ ఇంప్రూవ్ చేయాలని కొన్నారా, బిల్డర్స్ వైపు నుంచి చూస్తే అది అర్థం అవ్వట్లేదు.
రైట్.
అలాగే గవర్నమెంట్ కావాల్సి పుష్ చేసి ఈ బిల్డర్స్ అందరినీ ఆ రేట్లో కొనమన్నారా అనేది కూడా బయటికి ఎక్కడా తెలియట్లేదు.
కరెక్ట్.
బట్ ఫైనల్గా మాత్రము కోకాపేట ఏరియాలో వన్ ఫిఫ్టీ క్రోర్స్ అయింది. దాని ఎఫెక్ట్ ఏమైంది, ఆ చుట్టుపక్కల కూడా ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది.
అంతే గదా!
గవర్నమెంట్ ఇక్కడ ఒక ఏజెంట్ లాగా పనిచేసింది అమ్మడానికి.
కరెక్ట్. కరెక్ట్.
సో బట్ దీనివల్ల ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అనేవి చాలా డెఫినెట్గా పేదవాడి మీద, మధ్యతరగతి మీద, హౌసింగ్ మీద డెఫినెట్గా పడుతుంది.
భయంకరమైన యెస్.
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు కోకాపేట మాత్రమే అమ్ముంటారు వన్ ఫిఫ్టీ క్రోర్స్, కానీ కోకాపేట చుట్టుపక్కల కూడా అదే రేంజ్లో ఇప్పుడు డెవలపర్స్ కొనాల్సి వస్తుంది. డెవలపర్స్ కొంటే, ఫ్లాట్స్ కొంటే వాళ్ళు ప్రైస్ పెంచాల్సి వస్తుంది.
పె పెంచాల్సొస్తదిగా.
ప్రైస్ పెరిగితే భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ అగే కొనే వాళ్ళ మీదనే పడుతుంది.
అంతే గదా! మొన్నటిదాకా యాభై లక్షలు వచ్చేది ఇప్పుడు ఐదు కోట్లకెళ్ళిపోతది.
అవును, ఆబ్వియస్గా మొన్నటిదాకా కోకాపేటలో ఆరు ఐదు వేల నుంచి పదివేల మధ్యలో దొరికేది, ఇప్పుడు పదివేల లోపల అసలు దొరకట్లేదు.
అపార్ట్‌మెంట్ అనేది ఒక చిన్న డబుల్ బెడ్‌రూమ్ అపార్ట్‌మెంట్. చూడండి. దొరకదింకా.
ఎనీథింగ్ అబౌట్ టెన్ థౌసండ్ మీరు కోకాపేట కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, నార్సింగ్, ఈ గండిపేట ఏవైతే గ్రోత్ కారిడార్స్ ఉన్నాయో ప్రస్తుతానికి వెస్ట్ సైడ్ ఆఫ్ the సిటీలో ఆల్రెడీ టెన్ థౌసండ్ దాటిపోయింది.
కరెక్ట్. కరెక్ట్. చూడండి.
కొంచెం ఇంతకుముందు అఫోర్డబుల్ అనిపించే కొల్లూరు, ఉస్మాన్ నగర్, తెల్లాపూర్ ఏరియాస్ కూడా అవి కూడా ఇప్పుడు eight thousand, nine thousand, almost ten thousand కూడా టచ్ అవుతున్నాయి.
దారుణం.
ఏది మామూలు tier one builders.
Correct.
Tier two builders కూడా వెనకకేం లేరు, మహా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ తగ్గుతున్నారు.
వాళ్ళేం తగ్గరుగా.
ఎందుకంటే ల్యాండ్ రేట్ పెరిగింది, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగింది, లైజనింగ్ కాస్ట్లు పెరిగినాయి, అట్లాగే గవర్నమెంట్లో బ్రైబ్స్ కూడా పెరిగినాయి.
ఇప్పుడు సిమెంట్ రేట్లు ఆహ్, లా అన్ ఆ! పెరిగింది. యెస్.
సో దీని అన్నిటి వల్ల ఓవరాల్గా బాధపడేది ఎవరు?
పెరిగినాయి.
ఫైనల్గా ఎండ్ యూజర్, ఎండ్ బయ్యర్ మాత్రమే ఈ ఈ అన్ని కాస్ట్లు భరించాల్సి వస్తుంది.
కరెక్ట్ పాయింట్‌కొచ్చారన్నగారు. నేనిప్పుడు ఎల్‌బీ నగర్‌లో పదిహేను ఏళ్ల క్రితం నేనొక ఫ్లాట్ కొనుక్కున్నా. అప్పుడు నా సాలరీ ఎంతుండే అన్నగారు? ఆహ్, సీరియస్ మీరు ట్రస్ట్ మీ ట్వెల్వ్ థౌసండ్ ఉండే నా సాలరీ.
అవును,
ట్వెల్వ్ థౌసండ్ సాలరీలో నేను డబుల్ బెడ్‌రూమ్ కొనుక్కున్నా. ఈఎంఐ కడుతూ నేను నడిపించాను.
అదే.
ఇప్పుడు చెప్పండి అన్నగారు, నాకు ఈ రోజు గనక హైదరాబాద్ సిటీలో నేను అపార్ట్‌మెంట్ కొనాలంటే నా సాలరీ మూడు లక్షలు ఉంటే సరిపోతుందా?
ఇప్పుడు మీరు వెస్ట్ సైడ్ ఆఫ్ the సిటీలో మీకు ఐదు కోట్లు అయింది ఫ్లాట్లు, నాలుగు నుంచి ఐదు కోట్లు అయింది. దానికి ఈఎంఐ కట్టడానికే నాలుగు లక్షలు అవుతుంది.
యెస్. Correct.
So very difficult to buy for a normal normal end user.
ఇక అయిపోయింది. ఆహ్, వెస్ట్ వదిలేసేయండి. అవును. Yes.
ఇప్పుడు ఎట్లయిపోయింది నగరంలో ఈ ఎక్స్పెన్సివ్ ఏరియాస్లో వందలో ఒక్కరు మాత్రమే కొనగలిగే పరిస్థితి తీసుకొచ్చింది అనేది వాస్తవం.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఇంకా కొంచెం దూరం వెళ్ళినా అదే పరిస్థితి ఉంది.
అవును.
సో ఒక ఈ వెస్ట్ సైడ్ ఆఫ్ the సిటీలో ఒక పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్ల దూరం వెళ్ళేదాకా కూడా అఫోర్డబిలిటీ అనేది బాగా తగ్గిపోయింది.
కరెక్ట్. అదే అంటున్నా. లండన్, న్యూయార్క్ కంటే కూడా కాస్ట్‌లీగా మార్చేసి దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు హైదరాబాద్‌ని? హైదరాబాద్ ప్రజల సిటీ నిజం చెప్పాలంటే.
అవును.
ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ ప్రభుత్వం దీన్ని ప్రజలకు అందకుండా చేస్తే ఎక్కడికెళ్ళాలి? సామాన్యుడు ఎక్కడికెళ్ళాలి? నాకు అర్థం కావట్లేదు.
యా, ఆబ్వియస్లీ ఇప్పుడు న్యూయార్క్ అయినా, సింగపూర్ అయినా, టోక్యో అయినా కొన్ని కంట్రీస్లో ఏం చేస్తారంటే ఎంత ఎంత వాల్యూస్ పెరిగినా శాలరీస్ కూడా మ్యాచింగ్ శాలరీస్ ఉంటాయి అక్కడ.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఎప్పుడు కూడా వాళ్ళకు ఉండే ఈఎంఐ శాలరీ కన్నా తక్కువే ఉంటుంది.
కరెక్ట్.
ఇండియాలో అట్లా కాదు. ఇప్పుడు హైదరాబాద్లో ఏమంది, మన శాలరీ కన్నా ఈఎంఐలు ఎక్కువైపోయినాయి, which is not కరెక్ట్.
చాలా ఎక్కువైపోయింది.
ఎవరు అఫోర్డ్ చేయలేనప్పుడు ఆబ్వియస్గా సిటీలో ఏమవుతాయి, మార్కెట్ కొంచెం స్లో డౌన్ అయ్యే ఛాన్సెస్ వస్తాయి.
మరి
అఫోర్డబిలిటీ ఉన్నప్పుడే హౌసింగ్ అనేది it's a utility, not as a business.
Correct.
Government దీని మీద కంపల్సరీ నియంత్రణ అనేది తెచ్చుకోవాలి. అందులో మన కంట్రీ ప్రజాస్వామ్య country, we are not capitalistic country.
మరి Exactly.
అందులో నూట యాభై కోట్ల మంది పాపులేషన్ ఉంది. ఆ పాపులేషన్ అందరికీ కూడా హౌసింగ్ ఇవ్వడం అనేది గవర్నమెంట్ యొక్క responsibility.
Correct.
Government responsibility affordable సెగ్మెంట్లో తీసుకోకుండా మేము ఆక్షన్స్ చేస్తాము, మేము ప్రైసెస్ పెంచి అమ్ముతాము, ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ మేము అమ్ముతాము అంటే ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా ప్రజలవే.
యెస్.
అవి ప్రజలకు ప్రజలకు చెందిన ల్యాండ్స్.
అంతే గదా!
మనం గవర్నమెంట్ ఇవాళ రేటు పెంచితే, ఆ చుట్టుపక్కల ల్యాండ్ రేట్లు పెంచితే భారం ఎవరికి? ప్రజలకే. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వము, ప్రజల చేత నడిపే ప్రభుత్వము కంపల్సరీ హౌసింగ్ అనేది ఒక యూటిలిటీ. విద్య కావచ్చు, హాస్పిటల్, మెడికల్ కానీ, హౌసింగ్ అనేది ఒక ఒక అవసరం, జనాలకు అవసరం.
అంతే గదా! యెస్.
ఈ అవసరాన్ని గవర్నమెంట్ కంపల్సరీ కన్సిడర్ చేసి ఒక అఫోర్డబుల్ హౌసింగ్ అనేది కంపల్సరీ క్రియేట్ చేయాలి.